అభం శుభం తెలియని బాలికపై లైంగిక దాడి చేసిన కేసులో ముద్దాయికి 20 ఏళ్ల జైలు శిక్ష పడింది. తెనాలిలోని ఫోక్సో కోర్టు న్యాయమూర్తి ఈ తీర్పునిచ్చారు. Tenali 1 town police station పరిధిలోని వైకుంఠపురం కాల్వకట్ట సమీపంలో గల పోతురాజు కాలనీకి చెందిన ఓ కుటుంబంలోని ఇద్దరు అక్కా చెల్లెలు 2021 జనవరి 1వ తేదీన ఇంటికి సమీపంలోని ఖాళీ స్థలంలో బహిర్భూమికి వెళ్లారు. అక్కడకు 7 ఏళ్లుగా చెల్లెలు వయసు 6 ఏళ్లు. మధ్యాహ్నం 1 గంట సమయంలో వీరిద్దరూ బహిర్భూమికి వెళ్లగా వాళ్ళ ఇంటికి సమీపంలో ఉంటున్న బిల్లా డేవిడ్ అనే 30 ఏళ్ల వ్యక్తి 6 ఏళ్ల బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఆ బాలిక పెద్దగా కేకలు వేస్తూ ఏడవడంతో ఇరుగు పొరుగు వారు రాగా నిందితుడు పరారయ్యాడు. దీనిపై బాలిక తల్లి ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం 1 టౌన్ ఏఎస్ఐ శ్యామల ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. అప్పటి tenali డీఎస్పీ స్రవంతిరాయ్, మహిళా police station DSP U Ravichandra case నమోదు సమగ్రంగా విచారణ జరిపారు. తగిన సాక్ష్యాధారాలను తెనాలిలోని ప్రత్యేక పోక్సో కోర్టుకు సమర్పించారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ వెల్లినేని రాఘవయ్య బాధిత కుటుంబం తరపున వాదన వినిపించారు. సాక్ష్యాధారాల్ని, కేసు పూర్వాపరాల్ని పరిశీలించిన న్యాయమూర్తి శుక్రవారం నిందితుడు బిల్లా డేవిడ్ను దోషిగా నిర్ధారించి అతనికి 20 ఏళ్ల జైలు శిక్ష, 10,000 జరిమానా విధించారు. జరిమానా చెల్లించని పక్షంలో మరో 6 నెలల జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. బాధిత కుటుంబానికి 4 లక్షల ప్రభుత్వ సహాయం నెల రోజుల్లోగా అందించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.